హాయ్ అండి, నమస్తే. చింతకాయ రోటి పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం అయితే ముందుగా నేను చింతకాయలను అయితే ఇలా తీసుకొని నీట్గా క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. ఇలా క్లీన్ చేసుకొని తడి ఆరే వరకు మంచిగా ఆరబెట్టుకోవాలండి. తడి అనేది ఉన్నట్లయితే చట్నీ అనేది పాడైపోతుందండి, ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదు. అలాగే ఈ చింతకాయలన్నింటినీ నేను వన్ డే ముందుగానే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ అయితే ఇలా రోట్లోకి అయితే చింతకాయలను వేసుకొని మంచిగా నూరుకోవాలండి. మెత్తగా అయ్యేంత వరకు అయితే నూరుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ అయితే నేను నూరుకుంటున్నానండి. నెక్స్ట్ ఇలా నూరుకునేటప్పుడు దీంట్లోకి అయితే కొంచెం ఉప్పు పసుపునైతే యాడ్ చేస్తున్నాను. అంతేకాకుండా ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే ఇలా వేసుకొని రోట్లో మెత్తగా నూరుకోవాలండి. చింతకాయలు కాబట్టి కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. అందుకే దీంట్లోకి అయితే పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పచ్చిమిర్చిని కూడా మెత్తగా నూరుకున్న తర్వాత దీంట్లోకి అయితే ముందుగా నూరు పెట్టుకున్న ఈ చింతకాయలను అయితే చింతకాయల తొక్కునైతే వేసుకొని రెండు కలిసి ఇలా మంచిగా అయితే నూరుకోవాలండి. ఈ విధంగా నేను రోట్లో అయితే చింతకాయ పచ్చడిని అయితే నూరుకున్నాను. ఈ విధంగా నూరుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. చూస్తుంటేనే నోరూరిపోయే చింతకాయ రోటి పచ్చడిని అయితే నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నానండి. నోటికి పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా పప్పులోకి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు సీజన్ కూడా ఇదే కాబట్టి చింతకాయలు అనేవి బాగా దొరుకుతాయండి. నెక్స్ట్ అయితే
ఇలా తాలింపు అయితే వేసుకోవాలండి. తాలింపు కోసం అయితే నేను స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా అయితే పోపు గింజలు అయితే వేసుకున్నాను. అలాగే నెక్స్ట్ అయితే ఎల్లిపాయలు కూడా దంచి వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు మంచిగా మగ్గిన తర్వాత అయితే నెక్స్ట్ ఇందులోకి అయితే ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చి మగ్గిన తర్వాత అయితే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా మగ్గిన తర్వాత అయితే దీంట్లోకి కొంచెం ఇంగువను కూడా వేసుకోవాలండి. స్మెల్ అయితే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి ఇంగువను వేసుకోవాలి. నేను ఇలా ఇంగువ పౌడర్ని కూడా వేసుకున్నాను. ఈ విధంగా తాలింపు మొత్తాన్ని ఒకసారి తిప్పుకొని దీంట్లోకైతే మనం ముందుగా దంచి పెట్టుకున్న పచ్చి చింతకాయల పచ్చడిని అయితే ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా పోపు వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. అంతేకాకుండా
నోటికి రుచిగా ఏమి అనిపించినప్పుడు ఇలా ఈ పుల్ల పుల్లగా కారం కారంగా ఈ చట్నీతో వేడివేడి అన్నంలో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతాయి కదండి. ఈ కమ్మని ఈ చట్నీని మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.